Good morning ma'am.
Good morning.
The OT.
OT రెడీనా?
Yeah.
Okay పద, మనం ఒక ఎమర్జెన్సీ ల్యాప్రటోమీ చేయాలి.
మండిపోవు ఎండలో దొరికేను నీడా, కమ్మనైన ఆనందాల గాలి తెమ్మరే ఆడా, నీరాక అలికిడితో మనసు నిండిపోయే, ఆశలా ఆధారమే నీవుగా.
హాయ్ నాన్నా.
హలో తల్లి, నీ ఫోన్ కోసమే చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నా.
సారీ, ఇవాళ చాలా బిజీగా ఉన్నా. డయాబెటీస్ టాబ్లెట్ వేసుకున్నారా?
వేసుకున్నా.
ఏంటి నాన్నా, ఎప్పుడూ ఇంతే. సరే కానీ ఇవాళ డాక్టర్ దగ్గరికి వెళ్ళారా?
కలవడానికి వెళ్ళానుగా.
ఏంటి నాన్నా, మళ్ళీ ఇవాళ అపాయింట్మెంట్ మిస్ చేసేశారు. నాకు అంతా తెలుస్తూనే ఉంటుంది. మీకేమనిపిస్తుంది?
నువ్వు నన్నెంత బాగా చూసుకుంటావు కదా.
మీ నుంచేగా నేర్చుకుంది. చిన్నప్పటినుంచి కంటికి రెప్పలా చూసుకున్నారు. ఇప్పుడు నా వంతు.
మ్యామ్, ఎమర్జెన్సీ కేసు వచ్చింది, మనం వెళ్ళాలి.
నానా, నేను వెళ్ళాలి. నానా, తిన్న తర్వాత వేసుకునే టాబ్లెట్ వేసుకోండి.
మండిపోవు ఎండలో దొరికేను నీడా, కమ్మనైన ఆనందాల గాలి తెమ్మరే ఆడా.
నేను ఫోన్ చేస్తాను. Be a good boy, okay? Bye.
శభాష్ తల్లి.
తనవారి కంటే ముందు ఇతరుల పట్ల శ్రద్ధ పెట్టేవారికి సిప్లా సెల్యూట్ చేస్తుంది. సిప్లా 1935 నుంచి దేశ ఆరోగ్యానికి తోడుగా.